హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel అండి, vasu Teluginti ammayi. అందరికంటే ముందుగా ఫస్ట్ మీకు వినాయక చవితి శుభాకాంక్షలు. చూడండి, నేను చిన్న వినాయకమైన అనేది మా ఇంట్లోకి పూజకని తెచ్చుకున్నాను. అలాగే 2 అరటి పిలకలు కూడా తెచ్చుకున్నాను. మొత్తం ఇలా సెట్ చేసేసానండి. మొత్తము కూర్చోబెట్టడానికి గరిక అట్లా మొత్తం తీసుకొని వచ్చానండి. మొత్తం దేవుని కింద వేయనికి 50 రూపీస్ ఇస్తే మొత్తం ఇచ్చేసారు. నేను మొత్తం అన్నీ సెట్ చేసుకున్నానండి. మొత్తం వేసేసి ఫస్ట్ బియ్యం వేసినానండి. తర్వాత కొంచెం కుంకుమ పసుపు అలా వేసి మొత్తం ఆకు ఇచ్చినారు కదా, మొత్తం అవన్నీ గరిక అట్లా మొత్తం అనేసి పెట్టేశానండి. ఫస్ట్ మొత్తం అంతా బేట్ చేశాను. తర్వాత మొత్తం ఇలా పూలు మొత్తం అంతా సెట్ చేసినానండి. మొత్తం దేవుని కూర్చోబెట్టాక మొత్తం బొట్లు అవన్నీ పెట్టేశాను ముందే. ఫస్ట్ పెట్టేసి తర్వాత ఇలా మొత్తం కూర్చోబెట్టేశాక మొత్తం అన్ని పూలు అలా ఉంటాయి కదా, మొత్తం అన్నీ ఇవతల అవతల మొత్తం పెట్టేశాను. ఇలా ఆకులు అలా ఏమి ఇచ్చినారో మొత్తం అనేది ఒక 50 రూపీస్కి మొత్తం ఇచ్చారండి వాళ్ళు సెట్టు. మొత్తం అవన్నీ పెట్టేశాను. తర్వాత ఇవి సీతాఫలము, ఏలక్కాయ అలా అంటారు కదా, అవి పండ్లు కూడా ఇచ్చారు. మొత్తం నేను ఇలా పెట్టేశానండి, అవతల ఇవతల మొత్తం పెట్టేశాను. నేను కొన్ని మందారం పూలు కూడా తీసుకున్నానండి, దేవునికి ఇష్టం కదా. మొత్తం మందారం పూలు, ఇవి చామంతి, ఇవి మొత్తం తీసుకున్నాను. మొత్తం ఇవన్నీ సెట్ చేసుకోవడానికి మొత్తం. తర్వాత అరటి పండ్లు, జామకాయలు అవి కూడా తీసుకున్నానండి దేవుని కోసం అనేసి. మొత్తం చూడండి, ఒంటిరేఖ మందారం అనేది దేవునికి పెట్టే లోపల ఎంత బాగుందో కదా. మొత్తం అనేది ఈ పూలన్నీ మొత్తం సెట్ చేసినానండి. మొత్తం పెట్టేస్తున్నాను చూడండి, అలంకరణ చేస్తున్నాను దేవునికి. ఏవైనా కొంచెం తప్పులు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తర్వాత ఒక చిన్న లడ్డు కూడా చేశానండి, దేవునికి చేతిలోకి బాగుంటుంది కదా అనేసి. మొత్తం వంటలన్నీ మొత్తం చేసినానండి. మొత్తం 21 రకాలు చేసినాను, 21 రకాలు మొత్తం చేశాను. అరటి పండ్లు ఇట్లా మొత్తం చేసినాను. అన్నీ మొత్తం రెడీగా పెట్టుకున్నానండి. చూడండి, మొత్తం చిత్రాన్నము, అన్నం, పప్పు, గుగ్గులు కూడా చేశానండి. పూరి మొత్తము, ఇవేంటివి పూర్ణంతో మొత్తం కజ్జికాయలు అవన్నీ దేవునికి ఇష్టం కదా, మొత్తం అలా చేసేసాను. మొత్తము చేసి ఒక 5-6 రకాలుగా చేసినాను. దానిలోనే పూర్ణంనే కొంచెం రకరకాలుగా చేశాను. తర్వాత మొత్తం దీపం మొత్తం దీపంలో సారీ కుండీలో మొత్తం ఆయిల్ వేసి దీపం వెలిగించాను. వెలిగించి తర్వాత ఊదిగడ్డలు తీసుకొని దేవునికి ఇలా చేశానండి. మీ ఇంట్లో మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఏదైనా తప్పులు చేసినా కూడా కామెంట్ చేయండి. నాకు పెద్దగా చెప్పడానికి రాలేదు దేవుని గురించి అయితే ఇంకా. చూడండి, తర్వాత ఊదిగడ్డలు అంటించాక టెంకాయ కొట్టాను.
టెంకాయ కొట్టాక కర్పూరం అనేది వెలిగిస్తున్నాను చూడండి. మా అబ్బాయి వాళ్ళదండి బుక్కు, అవి కూడా పెట్టానండి దేవుని ముందర అనేసి. మా పిల్లలు ఉంటే బాగుండేదండి. ఇంకా ఇట్లా హారతి చేశాను దేవునికి. ఒకసారి చిన్న శ్లోకం చెప్తాను చూడండి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వవిఘ్నోపశాంతహే అగజానన పద్మార్గం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే. ఏమైనా తప్పులు ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, తప్పుగా ఏమనుకోవద్దండి. నేను ఇంట్లో చిన్న వీడియో నేను ఎలా చేస్తానో మీకు చూపించాలని నేను ఇలా చిన్న వీడియో అనేది తీసి వీడియో రూపంలో మీకు యూట్యూబ్లో అందిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ thank you so much అండి. బాయ్.